వేదిక మీద ఉన్నటువంటి మన ఏఐటీయూసీ యూనియన్ నాయకులు, SRP-1 గని కార్మిక సోదరులు, సూపర్వైజర్లు, అధికారులందరికీ నమస్కారం. కామ్రేడ్స్, సరే, ఇవాళ కొన్ని విషయాలు చెప్పాల్సి ఉండే, కానీ నేను రాగానే మన వాళ్ళు చెప్పింది ఏంటంటే లోపల రెస్క్యూ వాళ్ళు ఉన్నారు, తొందరగా దీన్ని కంప్లీట్ చేసి కార్మికులను కూడా తొందరగా లోపల పంపించాలి అని చెప్పారు. అందుకే కొన్ని విషయాలు మాత్రమే మాట్లాడి దీన్ని ముగిస్తాం తొందరగా. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మనకి ఈ యొక్క మన ఎన్నికల తర్వాత పోయిన సంవత్సరం మనకి సెప్టెంబర్ నెలలో గుర్తింపు పత్రం ఇచ్చిన తర్వాత ఇప్పటికి 2 సార్లు డైరెక్టర్ పరిధిలో, 2 సార్లు సిఎన్ఎండి పరిధిలో 4 స్ట్రక్చర్ సమావేశాలు జరిగినాయి. ఇందులో కొన్ని ఏదైతే పరిష్కారమైనో అవి ఎప్పటికప్పుడు మేము వాట్సాప్ల ద్వారా కావచ్చు, వీటి ద్వారా మేము కార్మికులకి తెలియపరుస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని సమస్యలు పరిష్కారం కావాల్సినవి ఉన్నాయి. మొన్న 10, 11 తారీఖులలో హైదరాబాద్లో స్ట్రక్చర్ సమావేశం జరిగింది. ఎందుకంటే స్ట్రక్చర్ సమావేశం జరిగితేనే మనము 10 డిమాండ్లు పెడతాం, 2, 3, 4 కంపెనీ ఒప్పుకుంటుంది. మళ్ళీ ఇంకొక సమావేశంలో ఇంకో కొన్ని అవుతాయి. అసలు ఆ మీటింగే జరగకపోతే డిమాండ్ అంగీకరించేది ఏముండదు. ఏదైనా వ్యక్తిగతమైన పనులు చేసుకుంటూ చేయొచ్చు, కానీ జనరల్ సమస్యల మీద యాజమాన్యం అంగీకరించి అమలయ్యేటటువంటి సమస్యలు స్ట్రక్చర్ మీటింగే జరగాలి. మేము అదే ఎలక్షన్లో ఇప్పుడు చెప్పింది, గతంలో మనకు దాదాపు 6 సంవత్సరాల పైన స్ట్రక్చర్ సమావేశం అనేది సింగరేణిలో జరగలేదు. దానివల్ల చాలా సమస్యలు కావాల్సినటువంటి కూడా పెండింగ్ ఉన్నాయి. ముఖ్యంగా మీకు తెలుసు, ఆనాడు మైనింగ్ స్టాఫ్ లేదా tradesmens, electrician fitters, charge hand ఫోర్మెన్లు unfit అయితే మరి వాళ్ళకి అదే పని సర్ఫేస్ లో ఇవ్వాలనేది 10 సంవత్సరాలు పరిష్కారం కానటువంటి విషయాన్ని మరి మనం తర్వాత స్ట్రక్చర్ మీటింగ్ లో ఒప్పించాం. సర్క్యులర్ కూడా ఇచ్చారు, వాళ్ళకి పిలవడం కూడా జరిగింది. పోయిన సంవత్సరం కొంతమందికి ఇచ్చారు, ఈ సంవత్సరం మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా పిలవడం అనేది జరుగుతూ ఉంది. అట్లాగే ఓవర్మెన్ల ప్రమోషన్స్ గతంలో ఎట్లుండేదంటే మనకి సింగరేణిలో ఒక జేఎంఈటీకి అపాయింట్ అయితే 2 సంవత్సరాలు ఆయన సి గ్రేడ్ లో ట్రైనీగా పనిచేసిన తర్వాత ఓవర్మెన్ సర్టిఫికేట్ రాగానే ఓవర్మెన్ గా ప్రమోషన్ ఇచ్చేవాడు. దురదృష్టం ఏంటంటే మధ్యలో టీబీజీకేఎస్ ఒక అగ్రిమెంట్ చేశారు. ఏమనంటే ఖాళీలు ఉంటేనే ఆ ఖాళీలను బట్టే ప్రమోషన్ ఇవ్వాలనేది. దానివల్ల ఇప్పుడు ఏంటంటే ఖాళీలు లేవని కొద్ది మందికి ఇచ్చి చాలా మందికి ఆపేశారు. దాదాపు 6 సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళు ఇప్పుడు అడుగుతా ఉన్నారు, మేము 6 సంవత్సరాల నుంచి ఇదే సర్దారుగా చేస్తా ఉన్నాం, మా సంగతి ఏంటని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ సమస్య ప్రధానంగా ఉన్నది.
అదేవిధంగా అది కూడా మనం పరిష్కారం చేసుకోవాలి. అదేవిధంగా మనకి సిపిఆర్ఎంఎస్ దానిపైన మనము ఏదైతే గతంలో మనకి 8 లక్షలు శాంక్షన్ అయినాయి. 8 లక్షలు అంటే ఏ క్యాన్సర్ ఇంకేదో వస్తే వెంటనే అయిపోవడం అనేది జరుగుతూ ఉంది. మరి పాపం వాళ్ళకి ఆ తర్వాత ఇక ట్రీట్మెంట్ ఉండదు. దాని మీద మాట్లాడి మనం ఇప్పుడు అలాంటి వాళ్ళకి డబ్బులు అయిపోయినా సరే అలాంటి డబ్బులు వచ్చేటువంటి వాళ్ళకి మళ్ళీ అది కంపెనీ పే చేసేటట్టుగా మళ్ళీ అన్ని డబ్బులు కంపెనీ వాళ్ళ అకౌంట్లో కూడా వేపించడం అనేది జరిగింది. ఎవరికైనా 8 లక్షలు అయిపోయిన వాళ్ళకి మళ్ళీ 8 లక్షలు కంపెనీ వేసింది, ఏదైనా పెద్ద జబ్బులు వచ్చినటువంటి వాళ్ళకి. అట్లనే ఇప్పుడు మనకి మెయిన్ ప్రధానంగా ఇప్పుడు హాస్పిటల్ సమస్య ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మన కార్మికులని మన హైదరాబాద్ రిఫర్ చేస్తా ఉన్నారు. హైదరాబాదు కొంతమంది ఆడికి పోయిన తర్వాత హాస్పిటల్లో మళ్ళీ వీటికి పర్మిషన్ కావాలి, వాటికి పర్మిషన్ కావాలని ఆపరేషన్ చేయకుండా ఆపటం, ఇలాంటి సమస్యలు మళ్ళీ మా దృష్టికి తీసుకురావటం, మళ్ళీ మాట్లాడటం, మళ్ళీ శాంక్షన్ చేయటం, ఇది చాలా డిలే అవుతుంది, చాలా జరుగుతూ ఉంది. అందుకని అదే కాకుండా ఇప్పుడు కంపెనీ మీరు చూస్తూ ఉన్నారు, చాలా మంది మీరు కూడా మీ తల్లిదండ్రులు తీసుకొని పోయి లేకపోతే మీరైనా హాస్పిటల్లో పోయి ఉండొచ్చు. చిన్నదానికి కూడా 2 లక్షలు 3 లక్షల రూపాయలు కంపెనీ బిల్లులు వేస్తున్నారు కంపెనీకి. మన డబ్బులన్నీ కూడా అటే పోతా ఉంది. కాబట్టి కంపెనీ తరపునే కార్పొరేట్ హాస్పిటల్ పెట్టాలని మనం గెలిచినప్పటి నుంచి మాట్లాడాం, ఒప్పుకున్నారు. ఇప్పుడు టెండర్లు పిలిచారు, 5 హాస్పిటల్స్ వాళ్ళు టెండర్ ఇచ్చారు మనకి. ఆ 5 హాస్పిటల్ ఏదో ఒకటి సెలెక్ట్ చేసి తొందరలో మనకి అక్కడ హాస్పిటల్ ఓపెన్ చేస్తారు. దాంతో మనకి ఈ కార్పొరేట్ హాస్పిటల్ మనమే సింగరేణి తరపునే ఉంటుంది కాబట్టి ఎవరికి ప్రాబ్లం వచ్చినా డైరెక్ట్ గా మనం హాస్పిటల్కి పోవచ్చు, లేదా ఇక్కడి నుంచి రిఫరల్ తోటి కూడా పోవచ్చు, ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అదేవిధంగా గోదావరిఖనిలో క్యాథలాబ్ హాస్పిటల్ పెడతామన్నారంటే గుండెకి సంబంధించినట్టు. ఇప్పుడు మనకి గుండె జబ్బు వచ్చింది, హైదరాబాద్ పోయిన దాకా కూడా బతకటం లేదు, అది మధ్యలోనే కొంతమంది చనిపోవడం జరుగుతూ ఉంది. అది దగ్గరలో ఉంటేది ఉంటుందని క్యాథలాబ్ హాస్పిటల్ గోదావరిఖనిలో శాంక్షన్ అయింది. బహుశా రేపు డిసెంబర్ నెలలో అది ఓపెన్, బిల్డింగ్ కూడా అయిపోయింది, దాన్ని చేశారు. బహుశా డిసెంబర్ జనవరి వరకు గోదావరిఖని హాస్పిటల్ కూడా ఈ గుండెకి సంబంధించిన హాస్పిటల్ ఓపెన్ అవుతారు. అట్లనే మనకి ఇవాళ సొంత ఇంటి పథకం సమస్య ఉన్నది, దాన్ని మనము మేనేజ్మెంట్ దృష్టి తీసుకుపోయాం. దానికి పోయినసారి మనకి 3వ నెలలో మార్చి నెలలో జరిగిన స్ట్రక్చర్ సమాధానం తీసుకుపోతే కమిటీ వేశారు. 3 సార్లు కూర్చున్నారు.
అధికారులు ఏం చర్చించారో మనకి ఏం చెప్పలేదు. మరి మనకెట్లా తెలియాలి దాని మీద? అందుకని మొన్న మనము ఆ కమిటీలో యూనియన్ కూడా మెంబర్గా పెట్టాలి, దాన్ని ఎట్లా పరిష్కారం చేయాలనే దాని కొరకు మనం ఆ సొంత ఇంటి పథకం దాని కొరకు కమిటీ వేయించాం. దానికి రేపు ఆ కమిటీలో మన యూనియన్ కూడా ఉంటుంది. తొందరలో దానికి ఏదో ఒక మార్గం, అందరికీ ఒకేసారి ఇవ్వలేకపోవచ్చు ఇళ్ళు, ఫేస్డ్ మేనర్లో ఈ సంవత్సరం కొంతమందికి, వచ్చే సంవత్సరం కొంతమందికి, ఆ విధంగా మరి సొంత ఇంటి పథకాన్ని మనకి కార్మికులకి అమలయ్యే విధంగా తప్పనిసరిగా చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అట్లనే ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఏదైతే ట్యాక్స్ మీద పడుతున్న ఇన్కమ్ ట్యాక్స్ ఉందో అలవెన్స్ల మీద, దాని మీద కూడా మాట్లాడాం. దానికి ఏంటంటే ఇది స్పెషల్ శాంక్షన్ ఉండాలి గవర్నమెంట్ నుంచి, కాబట్టి ఇది ప్రపోజల్ పంపిస్తాం గవర్నమెంట్కి, దాని మీద గవర్నమెంట్ నుంచి శాంక్షన్ తీసుకొని పరిష్కారం చేస్తామన్నారు. అది గవర్నమెంట్కి దాని శాంక్షన్ పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మైన్స్ మీద ఇందాక మన బాజీ గారు చెప్పారు. ఇప్పుడు బావులు అనేది ఏంటంటే కార్మికులకి షెడ్లు సరిగా లేవు. షెడ్లున్న వాటిల్లో మనకి ఈ కప్బోర్డ్స్ కానీ లాక్స్ కానీ సిస్టమ్ సరిగా లేదు. పెట్టాలంటే పోయినసారి మీటింగ్లోనే ఒప్పుకున్నారు, మైన్స్ నుంచి ప్రపోజల్స్ రాలేదని చేస్తున్నారు. ఇప్పుడు మేము జనరల్ మేనేజర్స్ నుంచి అన్ని బావుల నుంచి ఏ ఏ మైన్కి ఎన్ని కప్బోర్డ్స్ కావాలి, ఎట్లా సిస్టమ్ ఉండాలి దాని కొరకు దానికి ప్రపోజల్ పంపించి ఏర్పాటు చేస్తాం, దాన్ని కూడా ఇది చేస్తున్నాం. అట్లనే చేంజ్ ఆఫ్ డిజిగ్నేషన్స్, ఇప్పుడు మనకి పాత రోజుల్లో మన డిజిగ్నేషన్స్ 100 సంవత్సరాల నుంచి ఉన్నాయి, మీకు తెలుసు. ఇప్పుడు బదిలీ వర్కర్ అని ఉంది, ఇప్పుడు తర్వాత జనరల్ మజ్దూర్ అని ఉంది. జనరల్ మజ్దూర్ కాదు, దాన్ని జనరల్ అసిస్టెంట్ చేయాలంటే చేశారు. ఇప్పుడు మనం ఏమంటారంటే ఇక బదిలీ వర్కర్ అనేది కూడా కాకుండా ఇక వచ్చే సంవత్సరం నుంచి 2026 నుంచి అపాయింట్ అయినటువంటి వాళ్ళకి డైరెక్ట్ గా టెంపరీ జనరల్ అసిస్టెంట్ అని ఇచ్చి ఒక సంవత్సరం అయిపోగానే 190 మస్టర్లు అయిపోగానే ఆటోమేటిక్ గా వాళ్ళకి ఆ టెంపరీ తీసేసి జనరల్ అసిస్టెంట్ గా ఉండేటట్టుగా చేయడం జరుగుతుంది. అట్లనే ఈ సర్వే డిపార్ట్మెంట్ లో మజ్దూర్స్ కూడా, మాకు కూడా సర్వే మజ్దూర్ అని ఉంది, మాకు కూడా సర్వే అసిస్టెంట్ కావాలన్నారు, దాన్ని కూడా డిజిగ్నేషన్ మార్పియడానికి పెట్టాం. ఇట్లా చాలా ఎలక్ట్రీషియన్ ఫిట్టర్స్ కూడా అడుగుతున్నారు. ఇలాంటివి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చేయడానికి ఇది చేస్తా ఉన్నాం. అట్లనే ఇప్పుడు మనకి E1 గ్రేడ్లో మన ఓవర్మెన్లు కావచ్చు, మన చార్జర్లు కావచ్చు, ఫోర్మెన్లు కావచ్చు, ఇంతకుముందు ఎగ్జిక్యూటివ్ గ్రేడ్కి పోవాలి, E1కి పోవాలంటే A1 గ్రేడ్లో 5 సంవత్సరాలు ఉంటే ప్రమోషన్ అంటే వాళ్ళు రిటైర్ అయిపోతా ఉన్నారు. A1 గ్రేడ్లో 5 సంవత్సరాలు వచ్చారు. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఏ గ్రేడ్లోనే 5 సంవత్సరాలు ఉంటే జేఎంఓగా, అట్లనే ఎలక్ట్రికల్ ఛార్జ్ అండ్ ఫోర్మెన్లు కూడా ఏ గ్రేడ్లో 5 సంవత్సరాలు ఉంటే E1 గ్రేడ్కి పోయేటట్టుగా దాన్ని కూడా ఒప్పందం చేయించాం. దాన్ని కూడా తొందరలోనే సర్క్యులర్ వస్తుంది. కాబట్టి అదేవిధంగా ఇవాళ సరే ఇందాక నుంచి మనం చెప్పాం, SRP-1 mine శాంక్షన్ ఇదంతా గురించి, దాని పెరుగుదల గురించి, లైఫ్ ముఖ్యంగా మీకు తెలుసు, దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ మైన్ 2025 మార్చి నెలతో క్లోజ్ అవుతుంది కాబట్టి మనకి ఈ సంవత్సరం టార్గెట్ ఇవ్వలేదు, ప్రమోషన్లు లేవు, ఏదీ లేదు. ఎందుకంటే 2025 మార్చికి బంద్ కావాలి. దాన్ని నడపాలి అని అంటే ఇది ఎవరు మైనింగ్ ఇన్స్పెక్టర్స్ కూడా పర్మిషన్స్ ఇవ్వాల. ఒక 3 నెలల క్రితం మనకి మీకు తెలుసు, ఇక్కడ మన శ్రీరాంపురంలోనే మనకి సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్ జరిగింది. దానికి ఆల్ ఇండియా నుంచి డీజీఎంఎస్ వచ్చాడు. జనరల్ గా ఆ మీటింగులకి ఈ హైదరాబాద్ డిప్యూటీ డీజీఎంఎస్ వస్తారు, కానీ మొన్న జరిగిన దానికి ఆ డీజీఎంఎస్ వచ్చాడు. మన అదృష్టం ఏంటంటే ఆ డీజీఎంఎస్ ఒకప్పుడు మన సింగరేణిలో అసిస్టెంట్ మేనేజర్ గా పనిచేసిపోయినాడు. ఆయన ఇన్స్పెక్టర్ అయి తర్వాత ఆల్ ఇండియాకి ఇప్పుడు డీజీఎంఎస్ అయిండు, ధన్బాద్లో చేస్తాడు. ఆయన వచ్చాడు. ఆయన మేము అడిగాం, ఈ SRP-1 life పెంచాలి సార్, కార్మికులందరూ అసలు SRP-1 అనేది శ్రీరాంపురానికి బాగా ఇది ఉంటుంది, ఊర్లో ఉన్నటువంటి మైను, దాన్ని ఎట్లయినా దాన్ని లైఫ్ పెంచాలంటే అప్పుడు ఆయన మన జిఎం గారికి చెప్పారు, డైరెక్టర్కి చెప్పాడు, మీరు ఆ ప్రపోజల్స్ పంపించండి మేము చేస్తామని చెప్పాడు. వాళ్ళు ఆ ప్రపోజల్స్కి ఆ పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఒకటేంటంటే ఇది కొంచెం ప్రమాదమే నడపడం, ఎందుకంటే పైన ఊరుంది, కింద మనం నడుపుతాం, కొంచెం రిస్క్ తీసుకోవాలి. ఎవరు తీసుకోవాలి రిస్క్? మైన్ మేనేజర్ తీసుకోవాలి. మైన్ మేనేజర్ కనుక ఈ నడపలేము అని అంటే అది డీజీఎంఎస్ చెప్పినా, జనరల్ మేనేజర్ చెప్పినా, డైరెక్టర్ చెప్పినా కాదు. కానీ మన మేనేజర్ గారు కూడా, ఇప్పుడు వచ్చిన మేనేజర్ గారు కూడా నేను నడుపుతాను దీన్ని అని చెప్పేసి ఆయన ఇంట్రెస్ట్ గా ఆయన కూడా ప్రపోజల్ పెట్టాడు. కాబట్టి ఇది నడవడానికి ఇప్పుడు మార్గం సుముఖం అయింది. ఎందుకంటే మనకి పైనుంచి పర్మిషన్స్ రావడం ఒక ఎత్తు, ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్, మేనేజరు, అండర్ మేనేజర్లు, సేఫ్టీ ఆఫీసరు, సర్వేస్ వీళ్ళందరూ, మరి అట్లనే సూపర్వైజర్ స్టాఫ్ అందరూ రిస్క్ తీసుకొని మేము నడుపుతామంటాం అనేది ఒక ఎత్తు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ మైన్ యొక్క లైఫ్ని 4 సంవత్సరాలు పెంచడానికి ఇటు యూనియన్ గా మన కృషి కాకుండా అటు డీజీఎంఎస్ స్థాయి నుంచి మొదలు పెడితే మన మైన్ మేనేజర్ వారికి అందరూ కూడా కోఆపరేట్ చేసి మన మైన్ ఇంకా, ఎందుకంటే మైన్ బంద్ అయితే ఇంటికేం పంపరు, కానీ ఎక్కడికే పంపిస్తారు. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, డిపెండెంట్స్ అపాయింట్ అయ్యారు. నిన్ననే కొత్తగూడెంలో మనం ఆర్డర్స్ ఇచ్చారు, అక్కడ వాళ్ళందరికీ దాదాపు 370 మందికి ఇచ్చారు. ఎక్కడికి ఇచ్చారు? అందులో 70 మంది మన శ్రీరాంపురంలో ఉన్నారు, 370లో. ఈ 70 మందికి భూపాలపల్లి ఇచ్చారు. ఏంటంటే శ్రీరాంపురంలో ఖాళీలు లేవు అని. ఎంత ప్రాబ్లం ఇప్పుడు వాళ్ళకి? ఒక్కొక్క అక్కడ ఇక్కడ కుటుంబం ఉంటుంది, అక్కడ పోయి పని చేయాలి.
ఇట్లా ఆ మైన్స్ బంద్ అయిపోతే అది ప్రాబ్లం వచ్చేది. ఇప్పుడు కొత్తగూడెం, ఎల్లందు, మణుగూరు పిల్లలు దాదాపు 8-9 సంవత్సరాల నుంచి మన దగ్గరే చేస్తున్నారు, ఎందుకంటే అక్కడ మైన్స్ లేవని. కాబట్టి ఆ పరిస్థితి మనకి రాకుండా ఇంకా దీన్ని ఇది చేసుకోవాలి. దాని కొరకే మేము మన యూనియన్ గెలిచిన తర్వాత ఐకే అని అంతకుముందు ఓపెన్ కాస్ట్ ప్రపోజల్ ఉండే, దాన్ని ఇప్పుడు క్యాన్సిల్ చేయించి ఖచ్చితంగా దీన్ని అండర్ గ్రౌండ్ నడపాలి. ఎందుకంటే భవిష్యత్తులో అండర్ గ్రౌండ్ మైన్స్ రావడం లేదు. మరి రానప్పుడు ఈ ఉన్న అండర్ గ్రౌండ్ మైన్స్ అయినా కొనసాగించకపోతే ఈ మన మ్యాన్ పవర్ ఎక్కడ ఇది చేయాలనే దాని కొరకు ఐకేవని అండర్ గ్రౌండ్ మైన్ దాన్ని నడపాలని, అట్లనే న్యూటెక్ క్లోజ్ అయిపోతుందని ఇది చేశారు. దాన్ని ఇప్పుడు లైఫ్ పెంచారు, దాదాపు ఇంకొక 6-7 సంవత్సరాలు దాని లైఫ్ పెరగడం. RK7 నీకు తెలుసు, ఆ సీమ్ బంద్ అవుతుంది, ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదని చెప్పేసి మొత్తం కార్మికుల్ని వేరే బావి ట్రాన్స్ఫర్ కొట్టారు. ఆ రోజు సెకండ్ షిఫ్ట్ పోయి మేము గొడవ చేసి ధర్నా చేసి దాన్ని అంతా ఇది చేయించి మళ్ళీ మన జిఎం గారు మేమందరం కలిసి ఫారెస్ట్ ఆఫీసర్ దగ్గరికి పోయి మాట్లాడి మంచిర్యాలు దాని పర్మిషన్ తెచ్చుకుంటే ఇప్పుడు RK7 కూడా లైఫ్ ఇది అవుతుంది. ఇట్లా మనం RK5 కానీ వీటి లైఫ్ని ఉన్న వాటిని కనీసం పెంచుకుంటే కొంతకాలం ఇంకో కొంతకాలం మనం ఇప్పుడు పాత సీనియర్ కార్మికులు దిగిపోయే నాటి వరకు కూడా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ అపాయింట్మెంట్ ఇక్కడే అయ్యింది, ఇక్కడే దిగిపోతే కొంత ఇది ఉంటుంది. కాబట్టి దాని కొరకు మన ఈ లైఫ్ అయితే ఇది అనుకోవచ్చు, ఎందుకంటే ఇది నాకేమొచ్చింది, నాకేమైనా జీతం పెరిగిందా, నాకేమైనా బోనస్ వచ్చిందా, నాకు కానీ దీని లైఫ్ పెరగడం వల్ల మనం ఎక్కడికి పోకుండా ఇబ్బందులు పడకుండా ఇక్కడే పనిచేసే అవకాశం వస్తుంది. దీని కొరకే మన యూనియన్ కృషి చేస్తుంది. ఏదైనా మన యూనియన్ అనేది లాంగ్ టర్మ్ గా కార్మికులకి బెనిఫిట్ జరిగే విధంగా చేసుకోవాలి. ఎందుకంటే మీకు తెలుసు, గత 10 సంవత్సరాల కాలంలో 2012 నుంచి 2020 ఈనాటి వరకు కూడా ఒక్కరంటే ఒక్కటి కూడా కొత్త మైన్ సింగరేణిలో రాలేదు. దానివల్ల ఇవాళ ఈ పరిస్థితి వస్తుంది. కానీ ఇప్పుడు కూడా కొత్త మైన్స్ రాకపోతే సింగరేణి భవిష్యత్తు ఉండదు. కాబట్టి కొత్త మైన్స్ రావాలని, దాని కొరకు మన అవసరం వస్తే టెండర్లో పాల్గొనైనా సరే మనం బావి తెచ్చుకోవాలి. టెండర్లో పాల్గొనద్దంటే 2 బావిలు ప్రైవేట్ వాడికి పోయినాయి. కాబట్టి అట్లా కాకుండా మనకే రావాలని, టెండర్లో పార్టిసిపేట్ చేసినా రావాలని స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడాం. కొత్త మైన్స్ రావాలి. ఇంకా 1-2 సంవత్సరాలలోనైనా కనీసం తాడిచర్ల మైను, శ్రావణపల్లి మైను, అట్లనే మనకి పివి నరసింహరావు మైన్ అని ఒకటి భూపాలపల్లి దగ్గర, ఎంవికే మన గోలేటి దగ్గర గోలేటి మైను, ఎంవికే మైన్స్ అనే 2 వస్తే ఇంకా మనకు కొంతకాలం ఈ ప్రాంతం మనకి నడుస్తుంది సింగరేణి. ఇది మనం ఆలోచన చేయాలి. యూనియన్ అంటే మనకి భవిష్యత్తు కొరకు చేయాల్సిన అవసరం ఉంటుంది. అమ్మ పాప నువ్వే నడిచి వస్తావు కానీ ఇక బంద్ చేస్తున్నాను. సరే, ఏదున్నా మాకు కూడా తెలుసు, ఎందుకంటే ఇప్పుడు చాలా ఉన్నది. ఏదన్నా మనకి అక్కడ తొందరగా పోవాలి కార్మికులు, వాస్తవమే. వేరే టైంలో మనం ఇంకా వేరే విషయాలు చాలా ఉన్నాయి, మాట్లాడుకుందాం. ఏదేమైనా మీ అందరి కృషితోటి, ఇటు యాజమాన్యం కృషితోటి, ఈ మన యూనియన్ కృషితోటి ఏదైతే మైను ఇంకా పెరుగుదల వచ్చినందుకు మీ అందరికి కూడా మన ఏఐటీసీ యూనియన్ తరఫున అభినందనలు తెలియపరుస్తూ.